అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ఈస్ట్ గోదావరి జిల్లా అమలాపురం నుంచి బ్రదర్ నాయుడు గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే పెరు క్రాస్కి సంబంధించిన కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ వీడియోలో మీకు ఒరిజినల్ బ్లాక్ నైట్ పెట్టకి అలాగే పెరు క్రాస్ పుంజుకి వచ్చిన 5 నెలల వయసు కలిగిన కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ వీడియోలో మీకు మొత్తం 12 కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 12 కోడి పిల్లల్లో మనకైతే 5 అయితే పుంజులు అవుతాయని చెప్తున్నారండి, 7 అయితే పెట్టలుగా ఉంటాయని చెప్తున్నారు. అలాగే వీటి యొక్క quality అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి 5 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే వీటిని ఒక్కొక్కటిగా తీసుకున్నట్లయితే 2000 రూపాయలకి చెప్తున్నారండి. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే కొద్దిపాటి డిస్కౌంట్ ప్రొవైడ్ చేసి ఇస్తా అంటున్నారు. quality అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. అలాగే పెద్ద పందాన్ని కట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ ఫొటోస్ కూడా నేను వీడియో చివరిలో అయితే అటాచ్ చేశానండి. దయచేసి వీడియో చివరి వరకు చూడగలరు. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్.